Hearty welcome. మిత్రులకి శ్రీరామనవమి శుభాకాంక్షలు. నేను ravindra naik, మాజీ ఎంపీ, మాజీ మంత్రి, మాజీ national S C S T commission member, ప్రస్తుతము సీనియర్ కాంగ్రెస్ నాయకునిగా ఈరోజు మీ ముందు ప్రెస్ అడ్రస్ చేయడానికి వచ్చాను. వీరు నా వెంబడి ఉన్నది అఖిల భారత బంజారా మహాసేవా సంఘ్ ముఖ్య కార్యదర్శి జి రవినాయక్, తమిళనాడు. ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మేము గత కొన్ని సంవత్సరాలుగా ఈ బంజారా లంబాడీలు మాట్లాడే భాషను ఎనిమిదవ రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్పించాలని, అదే రకంగా దేశంలో యాభై సంవత్సరాలకు పూర్వం గిరిజనులకు దళితులకు ఇచ్చినటువంటి రిజర్వేషన్లు పదిహేను ఏడున్నర శాతం రిజర్వేషన్లని దళితులకు గిరిజనులకి పెంచాలని చెప్పేసి డిమాండు. అదే రకంగా దేశంలో ముఖ్యమైనటువంటి చరిత్ర కలిగినటువంటి లక్కీషా బంజారా ఒక గొప్ప ఆసియా ఖండంలోనే గొప్ప మేధావి, వాస్తుశిల్పి, బలవంతుడు, అత్యంత ధన ధనవంతుడైనటువంటి లక్కీషా బంజారా వారికి సంబంధించినటువంటి యొక్క భూములు ఆస్తుల విషయంలో మేము గత ఎన్నో రోజులుగా ఇంక్లూడింగ్ తిరుమల తిరుపతి ఆంధ్రప్రదేశ్లో హాతీరాం బావాజీ మఠానికి సంబంధించినటువంటి ఆస్తులు భూములు, హైదరాబాద్లోని బంజారా హిల్స్ సేవాలాల్ మహారాజుకు చెందినటువంటి మూడు వందల ఎకరాల భూమి, అదే రకంగా ఈరోజు రాయసీన హిల్స్ ఎక్కడైతే పార్లమెంటు భవనము, రాష్ట్రపతి రాష్ట్రపతి భవనము, north south block, boats club ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో అది లక్కీషా బంజారా తాండాలో నిర్మించబడినది. ఈ విషయాన్ని ఈరోజు గత సంవత్సరం కాలంగా నేను అధ్యయనం చేసినటువంటి ఒక విషయాలు ఇవి. వీటి విషయంలో నేను ప్రధానమంత్రి గారికి కూడా ఎన్నోసార్లు మరి మెమరాండంలు ఇచ్చి ఇవ్వడం జరిగింది, రాష్ట్రపతి గారికి ఇవ్వడం జరిగింది. అయితే ఇంతవరకు ఎలాంటి చర్యలు గైకొనబడలేదు.
ఎందుకు అంటే మోదీ గారు మరి మా బంజారాల చరిత్రను మాకన్నా ఎక్కువగా ఈ మధ్యలో ప్రతి చోట బంజారా బంజారా అనుకుంటా లక్కీషా బంజారా, మక్కన్ షా లబానా, బాపు లక్ష్మణ్ సింగ్ మహారాజ్, బాపు రామరావు మహారాజ్, సేవాలాల్ మహారాజ్ గురించి ఎంతో చక్కగా గొప్పగా చెప్తున్నటువంటి మన ప్రధానమంత్రి గారిని అడుగుతున్నాం. ప్రధానమంత్రి గారు, మోదీజీ జర సునియే, భారత్వర్షలో భారతదేశంలో బంజారాలు వివిధ రాష్ట్రంలో ఉన్నారు. పదహారు పేర్లతో పిలువబడే బంజారా సమాజం ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, తెలంగాణలో షెడ్యూల్డ్ ట్రైబ్స్గా, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్, ఢిల్లీలో షెడ్యూల్ క్యాస్ట్గా, మహారాష్ట్రలో విజేఎన్టీగా, తమిళనాడు నుంచి మొదలుపెట్టుకొని మిగతా రాష్ట్రాల్లో ఓబీసీలుగా ఉంటున్నారు. అయితే మోడీజీ గారిని జర సునియే అని ఎందుకంటున్నామంటే, మీరు ఈ మధ్యలో వన్ నేషన్ వన్ కాన్స్టిట్యూషన్ అంటున్నారు, వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ అంటున్నారు, వన్ నేషన్ వన్ రేషన్ అంటున్నారు, వన్ నేషన్ వన్ ఆధార్ అంటున్నారు. మరి one nation, why not one nation one Banjara? ఇది బంజారాల తరపున ఈరోజు మోడీ గారిని అడుగుతున్నాం. ఎందుకు అంటే మా చరిత్ర మీకు తెలుసు కాబట్టి, మీరు పదే పదే చెప్తున్నారు కాబట్టి, పదే పదే మా మీటింగులలో కానీ ఎక్కడైనా కానీ, మొన్న మొన్ననే మధ్యప్రదేశ్ వెళ్ళినప్పుడు సాగర్ మరి హిల్స్, సాగర్ హిల్స్ అంటే లక్కీషా బంజారాకు సంబంధించినటువంటి పెద్ద మరి హిల్స్ గురించి చెప్పినారు. ఆ రకంగా మిమ్మల్ని అడుగుతున్నాము, మీరు సబ్కా సాత్ అన్నారు మోదీ గారు, మా బంజారాలను సాత్ తీసుకోండి, ఎంబడి తీసుకోండి. సబ్కా వికాస్ అన్నారు మోదీ గారు, మా బంజారాలను వికాసం చేయండి. సబ్కా విశ్వాస్ అన్నారు మోదీ గారు, మా విశ్వాసాన్ని పొందండి. సబ్కా ప్రయాస్ అన్నారు మోదీ గారు, మేము బ్రతకడానికి ఎంతో ప్రయాసం ప్రయత్నం చేస్తున్నాం, మా ప్రయత్నాన్ని గుర్తించండి. దేశంలో ఒకే కాన్స్టిట్యూషన్ ఒకే ఎలక్షన్ అంటున్నారు, ఒకే నేషన్ ఒకే ఎలక్షన్ అంటున్నారు, ఒకే నేషన్ ఒకే రాజ్యాంగం అంటున్నారు. కాబట్టి ఒకే నేషన్లో ఒకే బంజారా ఎందుకు కాకూడదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మొన్ననే అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి తెలంగాణలో. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ధైర్యంగా మా లంబాడి భాషను, మా బంజారా భాషను ఎనిమిదో షెడ్యూల్లో గుర్తించాలని చెప్పేసి అసెంబ్లీ తీర్మానం చేసి పంపించినారు. మరి ధైర్యంగా వారు చరిత్రలోనే మరి ఇందిరమ్మ ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారు ధైర్యంగా కులగణన చేసినారు. అదే రకంగా బంజారా లంబాడి భాషను ఎనిమిదవ షెడ్యూల్లో చేర్పించాలని నిర్ణయం చేసినారు. కాబట్టి వారిని ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మోదీ గారిని అడుగుతున్నాం. మోదీ గారు తెలంగాణ అసెంబ్లీ పాస్ చేసినటువంటి రెజల్యూషన్ లంబాడి బంజారా భాషను వెంటనే ఎనిమిదవ షెడ్యూల్లో తీసుకోవాలని చెప్పేసి చేర్పించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. అదే రకంగా బంజారాలకు సంబంధించినటువంటి యొక్క భూములు రాయసీనా హిల్స్ ఢిల్లీ, మరి అదే రకంగా హర్యానాలో లోహగఢ్ లోహగఢ్ ప్రాంతం లక్కీషా బంజారా నిర్మించినారు ఆ కోటని, దానికి సంబంధించిన ఏడు వేల ఎకరాలు. అదే రకంగా ఢిల్లీ రాయసీనా హిల్స్లోని మూడు వందల యాభై ఎకరాలు, బంజారా హిల్స్లోని మూడు వందల ఎకరాలు, హాతీరాం బావోజీ తిరుమల తిరుపతి హిల్స్లో ఉన్నటువంటి మూడు వేల ఎకరాల భూముల్ని మరి బంజారాలకు, మీరు ఇతర మతస్థులకి మరి వారు వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత తిరిగి వచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చినారు. మరి బంజారాలకు కూడా ఇవ్వడానికి బంజారా హెరిటేజ్ బోర్డును క్రియేట్ చేయాలా, బంజారా హెరిటేజ్ బోర్డును క్రియేట్ చేయాలని చెప్పేసి ఆ బంజారా హెరిటేజ్ బోర్డు ద్వారా మరి బంజారాల భూముల్ని మరి ఆ సమాజం యొక్క అభివృద్ధికి ఉపయోగించాలని కోరుకుంటున్నాం. అదే రకంగా ఈరోజు భారతదేశంలో బంజారాలను మరి వివిధ రకాలుగా గుర్తించబడినటువంటి బంజారాలని ఎస్సీగా కానీ ఎస్టీగా కానీ మీరు ఒకే లిస్టులో పెట్టాలనే డిమాండ్తో మేము ఈరోజు మరి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినాం. అదే రకంగా ఈ ఎస్సీ ఎస్టీలకు పెంచవలసినటువంటి యొక్క రిజర్వేషన్లు ఎప్పుడో యాభై సంవత్సరాల కింద పెంచినారు. ఇప్పుడు పాపులేషన్ పెరిగింది. పెరిగినా కూడా రాజ్యాంగం చెబుతుంది పాపులేషన్ ఎంతనో వాళ్ళకి రిజర్వేషన్లు అంత ఇవ్వాలని. దాని ప్రకారం మా రిజర్వేషన్లని దళితులకి పంతొమ్మిది శాతం, గిరిజనులకి పన్నెండు శాతం పెంచాలని డిమాండ్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, చరిత్రలో తెలంగాణ రాష్ట్రం చేపట్టినటువంటి అసెంబ్లీ తీర్మానాన్ని ఇక్కడ ఆమోదించాలి గిరి ఈ లంబాడి భాషను ఎనిమిది విషయంలో పెట్టడానికి. నెక్స్ట్ ఏమో గ్రామాలకు పట్టణాలకు కొండల్లో కోనలో నివసిస్తున్నటువంటి దేశంలోని లక్షా యాభై వేల తాండాలు, అంటే దాదాపుగా కోట్లాది మంది నివసించే ప్రాంతాలని ఈరోజు మీరు రెవెన్యూ గ్రామ పంచాయతీలుగా తెలంగాణలో గుర్తించినారు. కానీ అది కూడా రెవెన్యూ గ్రామ పంచాయతీలు కాదు, కేవలం ఖాళీ గ్రామ పంచాయతీలే. కాబట్టి దేశంలో ఉన్నటువంటి యొక్క తాండాలు ఇంతవరకు కనీస సౌకర్యాలు పొందలేదు. మంచినీళ్ళు కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, రోడ్లు కానీ, మరి గృహ వసతి కానీ, వైద్య విద్య వసతి కానీ లేకుండా ఉన్నటువంటి తాండాల్ని రెవెన్యూ గ్రామ పంచాయతీలుగా గుర్తించాలి. లక్షా యాభై వేల తాండాలు దేశంలో ఉన్నాయి. అదే రకంగా ఈ one nation one constitution, one nation one election ప్రకారం బంజారా సమాజాన్ని దేశంలో ఒకే విధంగా వన్ నేషన్ వన్ బంజారా అనే కాన్సెప్ట్ కింద మరి తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే రకంగా ఈ యొక్క దేశంలో పదహారు పేర్లతో పిలువబడే బంజారా సమాజం గ్వాల్ బంజారా, బాదీ బంజారా, బ్రిజ్వాసి బంజారా, బాజీగర్ బంజారా, సిర్కీబంద్ బంజారా, ఈ విధంగా పదహారు పేర్లతో పిలువబడేటువంటి యొక్క లబానా బంజారా, మారు బంజారా, ధనుకుట బంజారా, ఈ రకంగా పదహారు పేర్లతో పిలువబడే జాతి ఒకే భాష మాట్లాడుతుంది, ఒకే సంస్కృతి ఉంది. కాబట్టి దీన్ని గుర్తించాలని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా నేను మనవి చేస్తూ, ప్రపంచంలోనే అత్యంత ధనవంతు ధనవంతుడైనటువంటి, బలశాలి అయినటువంటి, అదే రకంగా మరి వాస్తుశిల్పి అయినటువంటి లక్కీషా బంజారా తన ఎనిమిది మంది సంతానం, అదేవిధంగా పదిహేడు మంది తన మనవలు, ఇరవై నాలుగు మంది ముదివనులు, ఆ లక్కీషా బంజారా లాంటి బలవంతులే వాళ్ళంతా దేశ రక్షణకి, మరి హిందూ సమాజాన్ని, హిందూ మతాన్ని కాపాడడానికి సిక్కులకు మద్దతు ఇచ్చినటువంటి ఈ లక్కీషా బంజారా కుటుంబం మొత్తం మొత్తంగా సాక్రిఫైస్ చేసింది. మరి వాళ్ళకి గుర్తింపుగా ఈ దేశంలో లక్కీషా బంజారా యొక్క స్టాచ్యూని మా భూమి, బంజారాల భూమి మీద ఏదైతే పాత పార్లమెంట్ భవనం ఉందో ఆ భవనంలో ఈ యొక్క లక్కీషా బంజారా యొక్క నూట ఇరవై ఐదు అడుగుల కాంస్య విగ్రహాన్ని నెలకొల్పాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈ ఈ సందర్భంలో ఈ కార్యక్రమాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పకుండా దీన్ని సమర్థించి ముందుకు తీసుకెళ్తామని ప్రామిస్ చేసినారు. వారి ద్వారానే కాకుండా దేశంలో ఉన్నటువంటి బంజారాలు చాలామంది మరి దాదాపుగా ఒక డజన్ మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అదే రకంగా ఒక అర డజన్ మంది ఎమ్మెల్సీలు ఉన్నారు. ఒకరే ఒక పార్లమెంట్ మెంబర్ మన బలరాం నాయక్ గారు మన యొక్క మహబూబాబాద్ నుంచి, తెలంగాణ నుంచి దేశంలోనే ఒకరే ఒకరున్నారు. వారి ద్వారా ఈ సమస్యల్ని పార్లమెంట్లో ఊటంకించి ఈ యొక్క ప్రభుత్వం యొక్క కళ్ళు తెరిపించి బంజారాలు ఇప్పుడు మేలు బంజారాలను మేల్కొల్పడానికి పది మందితో ఒక మరి ఒక కమిటీని నియమించినాము. ఆ కమిటీ ద్వారా మా కార్యక్రమాన్ని వచ్చే నెలలో మేము ప్రారంభించబోతున్నాము. అప్పుడు మీ అందరికీ విషయాలు తెలియజేస్తామని తెలియజేస్తూ, మీరంతా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీ యొక్క ఆశీస్సులు కావాలా. ఈ యొక్క బంజారా సమాజం చాలా వెనుకబడి దేశానికి ఎంతో మేలు చేసి, దేశానికి ఎంతో ఇచ్చి మరి సాక్రిఫైస్ చేసినారు. మరి అటువంటి సమాజానికి లీడ్ చేసినటువంటి వ్యక్తి లక్కీషా బంజారా, మక్కన్ షా లబానా, రామరావు మహారాజ్, సేవాలాల్ మహారాజ్, ఇటువంటి వాళ్ళంతా ఎంతో మరి సాక్రిఫైస్ చేసినటువంటి సమాజం సంబంధించినటువంటి చరిత్రకారులు కాబట్టి మీరంతా ఆశీర్వాదాలు మీ అందరినీ కోరుకుంటున్నాం. జై హింద్.
సార్, ఇప్పుడున్న పార్లమెంట్ భవనం లక్కీషా బంజారాదా సార్?
జై హింద్.
ఆధారాలు ఉన్నాయా?
పార్లమెంటు భవనము, ఈ యొక్క నార్త్ సౌత్ బ్లాకు, రాష్ట్రపతి భవన్, అదే రకంగా మరి బోట్ క్లబు, ఇదంతా బంజారా లక్కీషా బంజారా తాండా. ఏది ఆ రోజు ఆ తాండాని బ్రిటిష్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు ఈ బంజారాలు వాళ్ళకి సహకరించలేదు. ఎవరికి? బ్రిటిష్ వాళ్ళకి సహకరించినప్పుడు వీళ్లను మరి క్రిమినల్ ట్రైబ్స్గా గుర్తింపజేసి వీళ్ళందరినీ చెల్లాచెదరు చేసి మరి లాక్కున్నటువంటి భూమి మీదనే ఆ రోజు వైస్రాయ్ భవన్, నేటి రాష్ట్రపతి భవన్ ఆ రోజుల్లో కట్టింది. సో ఇప్పుడు దేశము స్వతంత్రం వచ్చిన తర్వాత దీన్ని బంజారా హెరిటేజ్ కింద ట్రీట్ చేసి దానికి బదులుగా మేము పార్లమెంట్ భవన్ ఇవ్వమని అడగడం లేదు, లేక ఆ భూములు ఇవ్వడం ఇవ్వమని అడగడం లేదు. కానీ ఈ జాతి చెల్లా చెదరే దేశంలో నలుమూలలు విస్తరించి ఉన్నారు, ఎన్నో సమస్యలు ఎదుర్కొ ఎదుర్కొంటున్నారు కాబట్టి వారికి సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తాం.
ఇప్పుడు ఆ ల్యాండ్ ముస్లింలదని మాది అని ముస్లిమ్స్ అంటున్నారు కదా. మన పార్లమెంట్లో వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లుపై చర్చ జరుగుతున్న సందర్భంగా వాళ్ళు క్లెయిమ్ చేసేది ఏంటంటే, ఈ రాయసీనా హిల్స్తో పాటు పార్లమెంట్ ఇదంతా కూడా మాది, ఆ కాలంలో బ్రిటిష్ వాళ్ళు మా దగ్గర నుంచి అక్వైర్ చేసిండ్రని చెప్తున్నారు. మరి మీరేమో మీదని చెప్తున్నారు, అది ఎట్లా ఎట్లా
ఇది ఈ కాంట్రవర్సీలు కాదు. మొఘలు ఉన్నప్పుడు వాళ్ళు క్లెయిమ్ చేసి ఉంటారు, వాళ్ళ తర్వాత బ్రిటిష్ వాళ్ళు తాండా, మా తాండా ఉంది, ఆ తాండా ఎక్కడైతే ఉందో అక్కడే నేను ఇప్పుడు ఉంటున్నాను, అక్కడే మరి గురుద్వారా ఉంది ఈరోజు, ఆ గురుద్వారాలోనే నేను ఉంటున్నా, ఇప్పుడు అక్కడే ఉంటున్నా.
దానికి ఆ చారిత్రక ఆధారాలు ఉన్నాయా?
దానికి ఆధారాలు ఉన్నాయి, ఆధారాలతో సహా మా కమిటీ స్టడీ చేస్తుంది. నెక్స్ట్ మంత్లో ఇదంతా మేము కార్యక్రమం ఇవ్వబోతున్నాం. ఇది ఎవరికి పోటీగా కాదు, మొఘలులదైతే మొఘలులు తీసుకుంటారు కానీ మేము బంజారాలకు సంబంధించింది అథెంటిక్గా ఈ రోజు కూడా రికార్డ్స్ ఉన్నాయి. అదే రకంగా మరి అక్కడ బావి కూడా, బంజారా బావి ఉంది, పదివేల మంది కూర్చునేటువంటి యొక్క లక్కీషా బంజారా హాల్ కూడా నిర్మాణమై ఉంది. మీరు కూడా చూడవచ్చు, పక్కకే మన పార్లమెంట్ భవనం పక్కకే ఉంది కాబట్టి ఇది మనకు ఈరోజు అక్కడ ఎగ్జాంపుల్గా మనం చూడవచ్చు అని చెప్పేసి కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తాం. అయిపోతూ రైట్ అన్న, thank you. Student వాళ్ళు మాట్లాడతారు కదా, అది ఇది కలిస్తే.